హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లున్నారు friends, మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇదైతే సండే రోజు మార్నింగ్ లాగు మస్తు వర్షం కొట్టింది మా సైడ్ అయితే. వర్షం ఇంత వర్షం కొట్టినా అని పనులు అయితే తప్పాయి కదా, బయట తప్పినా కానీ ఇంట్లోనైతే అస్సలు తప్పాయి. ఇక ఇంట్లో అయితే రెడీ చేసిన, ఇక వంట కోసం అయితే అన్నీ రెడీ చేసిన. ఇక బయట వర్షం కొడుతుంది కదా, వర్షం తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది. ఇక ఇక్కడనైతే నేను రెండు మూడు కూరలు అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ ఏం లేదా అక్క అని మీరు అనొచ్చు. సండే అయితే మేము నాన్ వెజ్ తిన్నాము, ఇంకా శ్రావణం కాబట్టి ఇక ఇంత తిన్నాము. ఇంక ఇక్కడనైతే నిన్న నైట్ అన్నం ఉండే, అన్నం కొంచెం మిగిలిపోయింది. అది ఎందుకు అట్టిగా వేస్ట్ చేయడము, అసలే మాకు బియ్యం కొంచెం దగ్గర దగ్గరకు వచ్చినాయి, కొంచెం అన్నం కూడా వేస్ట్ చేయను నేనైతే. ఇక అందుకోసమే తాలిపన్నం అయితే వండుతున్నా. అయితే మంచిగా ఉంటుంది, కారం వేసి వండుతాను. మిర మిరపకాయలు లేవు, ఇక ఇంట్లో ఏది ఉంటే అది అడ్జస్ట్ అవ్వడం అంతే. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే తప్పదు కదా, అంటే దాంతో అడ్జస్ట్ అవ్వడమే. మాకైతే బియ్యం అయితే ఇక కొనుక్కొచ్చుకోవడమే, మాకు పంట పండించినవి అయితే లేవు, మాకైతే పంట లేదు కాబట్టి ఇక కొనుక్కొచ్చుకొని తినడమే, బాగా ఇబ్బంది మాకైతే. ఇక అందుకోసమే ఏది కూడా వేస్ట్ చేయాలనిపించదు నాకైతే. ఇక అన్నం అయితే పోన్కేసిన, ఎందుకంటే ఇక మార్నింగ్ చాయ్ పెట్టలేదు మాకు పాల ప్యాకెట్ కోవడానికి. ఇక వర్షం కొడుతుంది కదా, ఎట్లాగో ఇక ఛాయ్ తాగితే పిల్లలు అన్నం తినరని చెప్పి ఛాయ్నైతే నేను రోజు పెట్టా, ఎప్పుడో ఒక్కసారి, అది కూడా పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తే. ఇదైతే ఇంకా బీరకాయ కర్రీ వండిన. ఇంకా ఇటు సైడ్ అయితే పప్పు వేసిన. ఉన్నదే ఇద్దరము, రెండు కూరలు ఎందుకు మళ్ళీ వేస్ట్ చెయ్యా అని చెప్తున్నావు, మంచిగానే అంటున్నావు అంటారు కదా. బీరకాయ కర్రీ అయితే మా డాడీ కోసం అని వండిన. డాడీకి అయితే కొంచెం పత్తి కూరలు అన్నట్టు, కాళ్ళకు కొంచెం ప్రాబ్లం ఉంది, దానివల్ల ఇంకా పప్పు అవి ఏవి కూడా తినడు. ఇక అందుకోసమే ఇద్దరం అదే కూర తింటే సరిపోదు కదా, ఇక నాన్నకు సపరేట్ వండేసిన. ఇక పప్పు అయితే పిల్లలు మేమైతే తింటాము. ఇక కొనుకొచ్చినాయి కదా, మాకైతే పంటలు అయితే లేవు కదా, ఇక అందుకోసమే ఇక వేరే అయితే వండుకున్నాం. కంప్లీట్ అయినాక మా పిల్లలు ఏం చేస్తుర్రా అని చూసే వరకు మంచిగా కొప్పడి పండు అయితే తింటున్నారు. ఇది మొన్న నాకు హెల్త్ బాగాలేదని తెచ్చుకున్నా. మార్నింగ్ పడిగడుపున తినాలన్నట, చాయ్ తాగకముందు పడిగడుపున తింటే ఇదైతే హెల్త్కు మంచిదట. రక్త కణాలు తక్కువ ఉన్నా ఏదన్నా హెల్త్కు దేనికైనా కానీ మంచిదట. నా కోసం అని తెచ్చుకుంటే ఇక మా పిల్లలే తినేస్తున్నారు. సరేలే ఇక వాళ్ళకంటే ఎక్కువనా. ఇంకా ఇక్కడ బట్టల స్టోర్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. నిన్న విండేసిన, కష్టపడి విండిన, బంగ్లా మీద ఉల్లారేసిన, బయట వర్క్ ఉందని వెళ్ళి వచ్చేసరికి మొత్తం తడిచిపోయినాయి బట్టలు అయితే. ఇంకా మా చిన్నమ్మనైతే తీయమని చెప్పిన, తీసింది, అప్పటికే తడిచిపోయినాయి. వాటినైతే మళ్ళీ మళ్ళీ విండాల్సి వస్తుందేమో, కష్టం అంతా వేస్ట్ అయిందని మస్తు బాధ అనిపించింది. సో ఇక్కడనైతే ఈ అన్నం అయితే పోన్కేసిన అని చెప్పిన కదా, ఇక అదే అన్నం అయితే తింటున్నాము పిల్లలు నేను. ఎందుకంటే అది నైట్ అన్నం కదా, ఇక ఎక్కువసేపు ఉంటే మార్నింగ్ ఎక్కువసేపు ఉంటే ఖరాబ్ అవుతుంది కదా అని చెప్పి ఇక టిఫిన్ లాగా తొందరనే తింటున్నాం అన్నట్టు. ఇక అన్నం తర్వాత తినచ్చు, ఇది వేస్ట్ అయితే మళ్ళీ తాలిపేసిన అది నూనె అవన్నీ ఎన్ని తిర్లు ఉంటుంది అవుతుంది. అందుకోసమే పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు.
ఈ పూటనైతే ఇట్లా గడిచింది. ఇక తినేసి ఇక బోళ్ళు అవన్నీ అయితే తోమి కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసిన. ఎంత అయినా పిల్లలు ఉన్న కాడ ఎంత అదిరినా మళ్ళీ అంగడే ఉంటుంది. ఇక మా చిన్నోడు చూడు అక్కడ ఆట ఆడుతున్నాడు. వర్షం అయితే కొంచెం తగ్గింది, ఇక ముసురు ముసురు లెక్కనే ఉంది. మా చెట్లు అయితే అంతంత మాత్రానే పెరుగుతున్నాయి. మళ్ళీ మొత్తం వాటర్ నిండిపోయినాయి అందులో. ఇంకా బయటనైతే మొత్తము మా సైడ్ వాగులు అవన్నీ నిండిపోయినాయి అట, బయటకు కూడా పోవత్తలేదట. ఇక బయటకు వచ్చి చూద్దామని అయితే ఇక వచ్చి చూసేసరికి అయితే అసలు ఒక్కళ్ళన్నా బయట కనిపించుడు కూడా కనిపిస్తలేరు. ఎవరైనా ఇండ్లల్లనే ఉన్నారు. ఇక వర్షాలు కదా, ఎంతైనా ఎండ్లల్లో ఉంటేనే సేపు వర్షాకాలము, బయటకు వెళ్ళొద్దు. ఎంత ఏదో బాగా ఇంపార్టెంట్ పని అయితేనే వెళ్ళాలి. సో ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. బ్లాగ్ నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. బాయ్.